శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మా దగ్గరకు వచ్చి చాలా మంది బాధపడేటువంటి అంశం ఒకటి ఉంటుంది. ఇది ప్రతి చాలా కుటుంబాల్లో చాలా మంది వ్యక్తుల దగ్గర వినేటువంటి మాట. స్వామి, మేము ఎంత మంచి చేసినప్పటికీ కూడా, లేదా ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా వివిధ రకాలైనటువంటి మాటలు మమ్మల్ని అంటుంటారు చాలామంది. ఆ మాటల వలన చాలా తీవ్రమైనటువంటి బాధ ఏర్పడుతుంది. అంటే మంచి చేసిన వాడికి కూడా ఇలాంటి కష్టం తప్పదా అనేటువంటిది చాలా మంది దగ్గర మేము వింటుంటాం. అయితే అవి మేము కూడా అంటే మమ్మల్ని కూడా చాలా మంది అంటుంటారు, మంచి చేసినప్పటికీ కూడా, అంటే వేలాది మందికి అన్నం పెట్టినా, లక్షలాది మందికి సేవ చేసినప్పటికీ కూడా అది జరుగుతూనే ఉంటుంది. సమాజం యొక్క తత్వం అది. అదే మేము చాలా మందికి చెప్పేటువంటి సూచన ఒకటి ఏంటంటే, మీరు భగవంతుణ్ణి పట్టుకొని మనం చేసేటువంటి మంచిని భగవత్ సేవగా మనం చేస్తున్నప్పుడు ఎవరో ఏదో మాటలు అంటున్నారు అంటే దాన్ని అన్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే మన చేతులు మనం యొక్క చేసేటువంటి పని పైన శ్రద్ధ మాత్రమే అనుకోండి, మనకు ఉపయోగం లేనటువంటి మాటలు వినేటువంటి చెవుల్ని మూసుకొని మన పని మనం చేసుకుంటూ వెళ్తుంటే అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం చూస్తాం. ఎందుకని అంటే ఉపయోగం లేనటువంటివన్నీ కూడా మనం చెవులోకి పెట్టుకుంటే అవన్నీ కూడా మెదడులోకి వెళ్ళి మనం చేయాల్సినటువంటి కార్యాలు ఏవి కూడా మనం సక్రమంగా చేయలేం. కాబట్టి మనందరం కూడా చేయాల్సినటువంటిది ఏంటంటే అనవసరమైనటువంటి లోపలికి ఎక్కించుకోకపోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి ఇస్తుంది. అంటే అదేవిధంగా భగవంతుడి యొక్క నామాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. ధర్మబద్ధంగా ఉండేటువంటి వారికి ఖచ్చితంగా మన వెనకాల చాలా మంది మాట్లాడుతుంటారు. ఆ మాటలను ఏవి కూడా పట్టించుకోకుండా వెళ్తే, ఎందుకంటే వాళ్ళందరూ కూడా వెనకలే ఉంటారు. ఎప్పుడు కూడా మాట్లాడేటువంటి వాళ్ళందరూ కూడా వెనకలే ఉంటారు. వాళ్ళు ముందుకు రావడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి మీరు వాటన్నిటి గురించి ఆలోచించకుండా మనకు ఏది అవసరమో దాన్ని చేసుకుంటూ మనం వెళ్ళడం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిది. తద్వారా మనం ప్రశాంతంగా భగవత్ సేవ, భాగవత సేవ రెండు కూడా చాలా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. సర్వేజనా సుఖినో భవంతు.